Andhra Pradesh రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు వైఎస్ షర్మిల ఏపీలో అడుగుపెట్టింది. ఇడుపులపాయలో తన తండ్రి వైఎస్ఆర్ ఘాటు వద్దకు వెళ్ళిన వైఎస్ షర్మిల రేపు విజయవాడ ఏపీ పీసీసీ అధ్యక్షురాలిగా బాధ్యతలు తీసుకునే ముందు నాన్న ఆశీర్వాదం తీసుకునేందుకు వచ్చాను అంటూ తెలిపారు. ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి ఆశయాల కోసమే కాంగ్రెస్ పార్టీలో చేరానని షర్మిల అన్నారు. ఏపీ అధ్యక్షురాలిగా రేపు ఆదివారం బాధ్యతలు స్వీకరించబోతున్నట్టుగా ఆమె తెలిపారు. దానికన్నా ముందు తండ్రి ఆశీస్సులు ఉండాలి కాబట్టి వైఎస్ఆర్ ఘాట్ వద్దకు వచ్చి ప్రేయర్ చేసుకున్నట్టుగా తెలిపారు. ఇక వైఎస్ఆర్ ఆశయాల కోసం కాంగ్రెస్ పార్టీ కోసం కృషి చేస్తానని ఆమె పేర్కొన్నారు. రాహుల్ గాంధీని ప్రధానమంత్రిని చేసే వరకు పోరాటం ఆగదు అంటూ షర్మిల ఇక్కడ క్లియర్గా వెల్లడించారు. అంటే ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఏపీలో ఎలా ముందుకు వెళ్తుంది అని ఒక క్వశ్చన్ మార్క్గా అంతా వెయిట్ చేస్తున్న క్రమంలో రాహుల్ గాంధీని ప్రధానమంత్రిగా చేసే వరకు దానికి ప్రధానమంత్రి చేయడానికి సహాయపడే విధానాలకు మాత్రమే షర్మిల అడుగులు వేస్తుందా, లేదంటే andhra pradesh రాష్ట్ర వ్యాప్తంగా అధికారంలోకి వచ్చేందుకు ప్రయత్నాలు జరుపుతుందా? ఈ రెండు వేరే కోణాలుగా చూడాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నది ఎవరో కాదు, ముఖ్యమంత్రిగా స్వయాన వాళ్ళ సొంత అన్న. మరి అన్నకు ధీటుగా మాట్లాడాలన్నా, అన్నపై ప్రభుత్వంపై ఏదైనా ఇండైరెక్ట్గా మాట్లాడాలన్నా కూడా అది చాలా చాలా తనకే ఇబ్బంది పెడుతుంది, తనను తన పార్టీని పూర్తిగా డిఫెన్స్లో పడేసే కార్యక్రమాలు. ఇక్కడ jagan గారిని టార్గెట్ చేయకుండా తెలుగుదేశం పార్టీ, pawankalyan, ఇతరితరుల వ్యక్తులను టార్గెట్ చేస్తూ షర్మిల ముందుకెళ్తుందా, అసలు ఏంటి రాజకీయ కోణం అంటూ అంతా ఎదురు చూస్తున్నారు. అయితే ఈరోజు ఒక మాట క్లియర్గా చెప్పారు వైఎస్ఆర్ ఘాట్ నుంచి, రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలి అన్న తన తండ్రి కోరిక మేరకు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గతంలో అనుకున్నారు రాహుల్ గాంధీని ప్రధానమంత్రి చేయాలని, ఇప్పుడు నాకు ఇచ్చిన రోల్లో పర్ఫెక్ట్గా ముందుకెళ్తానని ఆమె చెప్తున్నారు. ఇక కాంగ్రెస్ సీనియర్ నేత కేవీపీ రామచంద్రరావు గారు మాట్లాడుతూ తన వైఎస్ కుటుంబంతో నాకు మంచి సాన్నిహిత్యం ఉందని, ఇద్దరి కుటుంబాలు ఒకే బాటలు నడిచాయి, రాజకీయ విభేదాలు ఉన్నా సాన్నిహిత్యం మాత్రం వీడలేదు, షర్మిల మేనకోడలు మాత్రమే కాదు కూతురుతో సమానం అంటూ ఆయన మాట్లాడారు. కాంగ్రెస్ పార్టీకి దిక్సూచిగా షర్మిల నిలబడి దేశంలో అగ్రగామిగా నిలబెట్టాలని, రాజశేఖర రెడ్డి గారి బిడ్డను అందరూ సపోర్ట్ చేయాలని ఆయన మాట్లాడారు. తండ్రి మాట కోసం నిలబడిన వ్యక్తి వైఎస్ షర్మిల. రాజశేఖర రెడ్డి ఆత్మ అభిమానాలు షర్మిలపై ఉండాలి అని, రాష్ట్రంలో పూర్వ వైభవం షర్మిలతో సాధ్యమవుతుందంటూ ఆయన చెప్పుకొచ్చారు. అసలు వీళ్ళ టార్గెట్ ఏంటి? వీళ్ళ టార్గెట్ నేరుగా andhra pradesh వైఎస్ఆర్సీపీ పార్టీయే టార్గెట్. ఒకవేళ jagan గారిని టార్గెట్ చేస్తే దానికి సమాధానాలు కూడా 1000 చెప్పాల్సి ఉంటుంది. మరి వాటన్నిటికీ సంసిద్ధమై ముందుకు అడుగులు వేస్తున్నారు. తొలి బహిరంగ సభ ఎప్పుడు ఎక్కడ పెట్టబోతున్నారు? ఆ సభలో షర్మిల గారు అసలు ఎజెండా ఏంటి? ఇవి ఇంకా తేలాల్సిన అంశాలు. ఇవన్నీ కూడా క్లియర్గా ఒకటైతే తెలుస్తుంది, సీఎం జగన్మోహన్ రెడ్డి గారిపై విమర్శల దాడికి మొదలు పెడితే, విమర్శిస్తే కనుక దాన్ని మళ్ళీ కూడా తిప్పికొట్టుకోవాల్సిన అవసరం అధికార పార్టీ ఉంటుంది. వాళ్ళు కూడా డైరెక్ట్గా కామెంట్ చేస్తారు. మరి ఆ తర్వాత పరిణామాలు చాలా వేగంగా కూడా పూర్తిగా మారిపోతుంటాయి. ఏదేమైనా ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.